నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 291 రూపాయి 96 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 425 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 34 దినార్ల 250 ఫిల్స్, 20,000 రూపాయలకు 68 దినార్ల 500 ఫిల్స్, 30,000 రూపాయలకు 102 దినార్ల 750 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 137 దినార్లు, 50,000 రూపాయలకు 171 dinar 250 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 342 దినార్ల 500 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 292 రూపాయల 51 పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి 55 పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక dinar 291 రూపాయి 96 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు Kuwait dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియో దగ్గర వద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.